హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల లిస్టును అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అర్హులను అయితే ఎంపిక చేయబోతున్నారు. అర్హులందరినీ కూడా ఎంపిక చేసిన తర్వాత ఎక్కడ రిలీజ్ చేస్తారు వీళ్ళ పేర్లన్నీ కూడా అని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అర్హుల లిస్ట్ అన్నీ కూడా ఇక్కడ రిలీజ్ చేయబోతున్నారండి. అది ఎక్కడ ఈ పేర్లను రిలీజ్ చేస్తారు అంటే ఇటు పంచాయతీలో కావచ్చు, అటు మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామ సభలు అనేవి నిర్వహిస్తారంటండి. ఈ నెల 26వ తేదీన ఈ గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల ద్వారానే అర్హుల లిస్ట్ అనేది కూడా రిలీజ్ చేస్తారంట. ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ అర్హులకు సంబంధించిన లిస్టు కూడా ఈ గ్రామ సభల్లోనే పెడతారంటండి. ఎవరైతే ఉన్నారో అర్హులు వారందరూ కూడా గ్రామ సభల ద్వారా మీ పేర్లు వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోండి. గ్రామ సభల్లో మీ రేపు 26వ తేదీ నుంచే ఈ గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ ఇళ్ళ అర్హులు ఎవరైతే ఉన్నారో, అంటే ఖాళీ స్థలం నుండి ఇల్లు కట్టుకుంటామని ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మొదటి విడత డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాదండి, ఆ రోజే రైతు భరోసా, రైతు కూలీ డబ్బులు కూడా రిలీజ్ చేస్తారంట. సో నన్ను చాలామంది అడిగారు కదండి, ఇందిరమ్మ ఇళ్ళ అర్హుల లిస్టు ఎక్కడ రిలీజ్ చేస్తారో చెప్పండి దయచేసి అని చాలామంది అయితే అడిగారండి. వారందరి కోసం ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కొని మీకైతే చెప్తున్నాను. ఇది ఎక్కడా కూడా ఈ లిస్ట్ అనేది దొరకదంట. ఓన్లీ గ్రామ సభల ద్వారానే లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.